No birds harmed recording in this video. Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ కేహెచ్ఆర్ని. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో మొత్తం 3 పెట్టలు 3 పట్టాపుంజులు మీ ముందుకు తీసుకొని వచ్చాను ఫ్రెండ్స్. 3 పెట్టలు 3 పట్టాపుంజులు. క్వాలిటీలు మాత్రం చాలా బాగున్నాయండి. అన్ని కూడా మంచి డబుల్ బాడీకి సంబంధించిన కోళ్ళు అనమాట. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే అందుబాటు ధరలోనే ఉన్నాయండి. మచిలీపట్నం అబ్దుల్లా గారికి సంబంధించిన కోళ్ళు అనమాట. అబ్దుల్లా గారికి సంబంధించిన కోళ్ళు అంటే ఎప్పుడు కూడా అందుబాటు ధరలోనే ఉంటాయి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కోడి చూపు కలిగిన డేగపుంజు ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి కోడి చూపు కలిగిన డేగపుంజు అండి. ఎత్తు 22.5 అంగళాలు, బరువు వచ్చేసి 3 కేజీల పైనే ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. 3 కేజీస్ అబోవ్ ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి 11 నెలలు, 11 మంత్స్ కోడిగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి 5,500 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ ఏం కాదు, కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తారండి. రెండో పుంజుకు సంబంధించిన వివరాలు చూస్తాం. ఈ లోపు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి, ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన వాట్సాప్ గ్రూప్లో కూడా ఎక్కువ శాతం సేల్ చేస్తూనే ఉన్నాము. వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. నెక్స్ట్ వచ్చేసి దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే అబ్రాస్ కక్కెర అండి. దీని యొక్క రంగు వచ్చేసి అబ్రాసు కక్కెర. దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే 22.5, బరువు వచ్చేసి 2 కేజీల 600 గ్రాములు, వయసు వచ్చేసి 10 నెలలు, 10 మంత్స్ పట్టాపుంజుగా చెప్తున్నారు. కోడిపిల్ల ఇది కూడా మంచి సైజు, ఖచ్చితంగా డబుల్ బాడీ ఇచ్చే కోడిగా చెప్తున్నారు. చాలా బాగుంటుందని వివరించారు. దీని కాస్ట్ వచ్చేసి 3,500 అంటే 3,500 రూపీస్గా చెప్తున్నారు. ఒకవేళ మీరు బల్క్గా తీసుకుంటే ఈ కోడిలో కూడా ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారండి. నెక్స్ట్ వచ్చేసి మూడవ కోడి యొక్క వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేసి కోడి కాకిడేగ ఫ్రెండ్స్. కోడి కాకిడేగ లేదా కోడి కాకి కింద కూడా వస్తుందండి. దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే 23 అంగళాలు, బరువు వచ్చేసి 3 కేజీల 700 గ్రాములు, వయసు వచ్చేసి 11 నెలలు అంటే 11 మంత్స్ కోడిగా చెప్తున్నారు. కోడిపిల్ల అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి, బ్రీడింగ్ వాడుకోవచ్చు అని చెప్పి బ్రదర్ మనతో వివరిస్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి 6,000 రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఈ పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి 6,000 రూపీస్గా చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి పెట్టల యొక్క వివరాలు చూసుకుందాం. మొత్తం 3 పెట్టలు ఉన్నాయి ఫ్రెండ్స్. 3 పెట్టలు కూడా ఫుల్ డబుల్ బాడీలు, మెట్టవాటం కలిగిన హెవీ సైజ్ పెట్టలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మొత్తం 3 పెట్టలు ఉన్నాయి. వీటి యొక్క బరువులు చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క పెట్ట కూడా 3 కేజీలు కొంచెం అటు ఇటుగా ఉంటుందని చెప్తున్నారండి. ప్రతి ఒక్క పెట్ట కూడా 3 కేజీల దగ్గరలో ఉంటుందని చెప్తున్నారు. వీటి యొక్క రంగులు చూసుకున్నట్లయితే కాకులు, పచ్చకాకులు, డేగ మొత్తం 3 కలర్స్ ఉన్నాయండి. 3 పెట్టలు కూడా ఫుల్ హెవీ సైజులు, డబుల్ బాడీలు కలిగిన పెట్టలుగా బ్రదర్ మనతో వివరించారు. ఈ పెట్టల యొక్క కాస్ట్లు చూసుకున్నట్లయితే ఒక్కొక్క పెట్ట ధర వచ్చేసి 3,500 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈచ్ వన్ ఏన్ కాస్ట్ వచ్చేసి 3,500 రూపీస్గా చెప్తున్నారు. బ్రదర్ అడ్రస్ చూసుకున్నట్లయితే మచిలీపట్నం అండి. కృష్ణా జిల్లా మచిలీపట్నం నుండి అబ్దుల్లా ఫార్మ్స్ నుండి అబ్దుల్లా గారికి సంబంధించిన పెట్టలు అలాగే పుంజులు. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. కావాలి అనుకున్న వారు అబ్దుల్లా అన్న ఫోన్ నెంబర్ని వీడియో టైటిల్ ఇస్తాను, సంప్రదించవచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.